కేంద్ర బడ్జెట్లో ఏపీ ప్రస్తావన గడిచిన ఆరు సంవత్సరాల తర్వాత మొదటిసారిగా కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేకంగా నిధులు కేటాయించారు. గతంలో ఒక ఇరవై రోజుల కిందట మనం ఒక వీడియో చేసుకున్నాం. రాబోయే కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏపీ రాజధాని అభివృద్ధికి వడ్డీ లేని నిధులు కేటాయించబోతా ఉంది కేంద్ర ప్రభుత్వం అంటే కొన్ని పేటీఎం డాగ్స్ తెగ మురిగాయి. తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో లక్షన్నర కోట్ల రూపాయలు వడ్డీ లేని నిధుల్ని మౌలిక సదుపాయాల అభివృద్ధి పేరుతో కేటాయించారు. మౌలిక సదుపాయాలు అంటే ఏముంది? రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్ సదుపాయం కల్పించడం, ఇలాంటివన్నీ చేస్తారు. మంచినీరు సరఫరా. రాజధానికి కావాల్సింది రోడ్లు వేయాలి. అమరావతి రాజధానిలో దాదాపుగా పదకొండు వేల కిలోమీటర్ల ఇంటర్నల్ రోడ్స్ వేయాల్సి ఉంది. పద్నాలుగు పదిహేను పెద్ద రోడ్లు ఉన్నాయి, ఫోర్ లైన్స్ రోడ్స్. ఆ రోడ్లన్నీ నిర్మించడానికి దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. కేంద్ర బడ్జెట్లో నేరుగా అమరావతి రాజధాని అభివృద్ధికి ఈ ఆర్థిక సంవత్సరంలోనే పదిహేను వేల కోట్లు ఇవ్వడానికి కేంద్రం నిర్ణయించింది. అయితే చాలామంది ఇదంతా అప్పు కదా, ఆ అప్పు ఎలా చెల్లిస్తారు అని మరలా ప్రశ్న వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒకటే మాట చెప్పింది, రాబోయే ముప్పై సంవత్సరాల్లో ఈ రుణం చెల్లించాల్సిన అవసరం లేదు. ముప్పై సంవత్సరాల తర్వాత కూడా అతి తక్కువ వడ్డీతో చెల్లించుకుంటే సరిపోతుంది అని స్పష్టంగా చెప్పింది. ముప్పై సంవత్సరాల తర్వాత రెవెన్యూ జనరేట్ అవుతుంది కాబట్టి, ఒక రాజధాని క్రియేట్ అవుతుంది కాబట్టి ముప్పై సంవత్సరాల తర్వాత మూడు శాతం వడ్డీకి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ నిధులు మరింత పెంచేందుకు కూడా అవకాశం ఉంది. అంతేకాదు, లక్షన్నర కోట్ల రూపాయలు మౌలిక సదుపాయాల అభివృద్ధికి వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టింది. దాని ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు ముప్పై నుంచి నలభై వేల కోట్ల రూపాయల ఫండ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వెనకబడిన ప్రాంతాలకి ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది జిల్లాలను వెనకబడిన ప్రాంతాలుగా గుర్తించారు. ఆ జిల్లాలకు ప్రతి సంవత్సరం నాలుగు వందల కోట్లు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. గడిచిన ఐదు సంవత్సరాలుగా నిలిచిపోయిన నిధులు కూడా ఒకేసారి రిలీజ్ చేయడానికి కూడా కేంద్రం ఆసక్తిని ప్రదర్శించింది. ఇక కేంద్ర ఆర్థిక మంత్రి కూడా ఆ విషయాన్ని నేరుగా బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టారు. ఇక ఆంధ్రప్రదేశ్కి కేంద్ర పన్నుల నుంచి వచ్చే ఆదాయం గత ఏడాది నలభై నాలుగు వేల కోట్లు ఉంటే అది యాభై రెండు వేల కోట్లకు చేరింది. దాదాపు జగ్లక్ ప్రభుత్వంలో కన్నా కూడా ఏడు వేల కోట్ల రూపాయలు అధికంగా కేంద్రం నుంచి ప్రతి సంవత్సరం వచ్చే అవకాశం ఉంది. యాభై రెండు వేల కోట్ల రూపాయలు పైగా కేంద్రం నుంచి నిధులు వస్తాయి. అంటే ప్రతి నెల ఒక ఐదు నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్ర పన్నులు వాటా వచ్చే అవకాశం ఉంది. రాజధానికి ప్రతి నెల పదిహేను వందల కోట్ల రూపాయలు విడుదల చేసేందుకు కేంద్రం సిద్ధంగా ఉంది. రాబోయే రెండు నెలల్లోనే రాజధానిలో పెద్ద ఎత్తున పనులు ప్రారంభంగా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తారు, ఇక దాని పని అయిపోయింది అని చాలామంది భావించారు. అసలు ఆ జగ్లక్కైతే ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ని ఆ నగరం నుంచి ఎత్తిపడేసి ఆ భూములన్నీ కాజేద్దామని స్కెచ్ వేశారు. మరోసారి గెలిచి ఉంటే ఆ ఋషికొండ ప్యాలెస్లో కూర్చొని ఆ విశాఖ ఉక్కుని తుక్కుకి అమ్మేసేవాళ్ళు. దానికి బొగ్గు సరఫరా కానీ లేదు, మాంగనీస్ గనులు కూడా రెన్యువల్ చేయలేదు. చివరికి ఐరన్ ఓర్స్ ఒరిస్సా నుంచి వస్తున్న దానికి కూడా ఆటంకాలు క్రియేట్ చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమ పని అయిపోయింది అనుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థ ఏ సంస్థని ఇక ప్రైవేటైజేషన్ చేసే ఆలోచన లేదు. ఎందుకంటే ప్రైవేటైజేషన్ చేయడం ద్వారా గుత్తాధిపత్యం పెరిగిపోతూ ఉందని గమనించింది. మన మొబైల్ రీఛార్జీల్లోనే మనం చూసాం. కేవలం ఒక మూడు కంపెనీలు మాత్రమే మొబైల్ సర్వీసులు ప్రస్తుతానికి పెద్ద ఎత్తున అందిస్తూ ఉన్నాయి. ఇక తుకడా కంపెనీలు రెండు మూడు ఉన్నాయి. ఇక వాళ్ళంతా మాట్లాడుకొని పెద్ద ఎత్తున ఛార్జీలు పెంచుకుంటూ పోతున్నారు. అందుకే బిఎస్ఎన్ఎల్ కూడా పునరుజ్జీవం కల్పించేందుకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు. విశాఖ ఉక్కు కర్మాగారానికి కూడా ఏడు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. గడిచిన ఏడెనిమిది సంవత్సరాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కి నిధులు కేటాయించడం ఇదే మొదటిసారి. ఇక ఆ విశాఖని శైలిలో కూడా విలీనం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదే జరిగితే విశాఖ కర్మాగారానికి ఏదైతే ముడి ఇనుము గనుల కొరత ఉందో ఆ కొరత కూడా తీరిపోయి విశాఖ ఉక్కు మరో నలభై యాభై సంవత్సరాల పాటు తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలవబోతా ఉంది. ఒకవైపు ఒకవైపు విశాఖ మద్రాసు చెన్నై కారిడార్ని ఎకనామిక్ కారిడార్లో పెద్ద ఎత్తున రాయితీలు ఇచ్చి పరిశ్రమలను ప్రోత్సహించడం, మరోవైపు అమరావతి రాజధాని అభివృద్ధికి పదిహేను వేల కోట్లు ఇచ్చి ఇంకా అవసరమైతే మరిన్ని నిధులు కూడా ఇవ్వడానికి ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఇవ్వడానికి కేంద్రం సిద్ధమైంది. రాబోయే నాలుగైదు సంవత్సరంలో నాలుగైదు సంవత్సరాల్లో రాజధాని అభివృద్ధికి దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల పైగా నిధులు కేంద్రం నుంచి రాబోతున్నాయి. రాజధాని అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఆ నిధులతో రోడ్లు, మౌలిక సదుపాయాలన్నీ డెవలప్ చేస్తే నిర్మాణాలు ఇప్పటికే నైంటీ పర్సెంట్ పూర్తయి డెబ్బై శాతం పూర్తయిన నిర్మాణాలని మరో ఆరు నెలల్లో ఫినిష్ చేసేందుకు కూడా ఆ నిధులు ఉపయోగించుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మొత్తం మీద కేంద్ర బడ్జెట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల నిధులు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే రెండు నెలల్లో మరో గుడ్ న్యూస్ కూడా రాబోతుందని chandrababu naidu చెప్పారు. ఎనిమిది వెనకబడిన జిల్లాలకి బుందేల్ఖండ్ తరహాలో ఆరు వేల కోట్ల రూపాయలతో ప్రతి సంవత్సరం ఆరు వేల కోట్లు వచ్చే విధంగా ప్రత్యేక ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించబోతా ఉంది అనే విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. అందుకే బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా బడ్జెట్ పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టకుండా ఓటాన్ అకౌంట్ పెట్టి రెండు నెలల తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. ఆ బుందేల్ఖండ్ ప్యాకేజీ కోసం వెయిట్ చేస్తున్నారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వెనకబడిన జిల్లాలకి కనీసం నలభై వేల కోట్ల నిధులు తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దాని మీద ఒక ప్రకటన వచ్చిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మొత్తం మీద కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాల తర్వాత సరైన న్యాయం జరిగింది అనే విశ్లేషకుల అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.